హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, మనం ఈరోజు universe అతి తొందరలో మీ గురించి ఎలాంటి మెసేజెస్ తీసుకొస్తున్నారో ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి. అండ్ తర్వాత మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ కూడా ఎలా ఉందో చూస్తాను. And last past, present, future చూస్తాను. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ డివైన్, చూసే మా వ్యూయర్స్ వాళ్ళ కోసం universe అతి తొందరలో ఎలాంటి మెసేజెస్ తీసుకొస్తున్నారు? Ace of Wands, Two of Pentacles, Knight of Cups, the Emperor, Page of Cups. ఇక్కడ చూస్తున్నారా, ఎంపరర్ కార్డ్ పక్కనే పేజ్ ఆఫ్ కప్స్ కార్డ్ వచ్చిందండి మనకి. The World, Four of Swords, Seven of Pentacles, King of Pentacles, Seven of Cups, Two of Cups, Knight of Wands, Four of Swords. చెప్తానండి. అతి తొందరలో universe మీ లైఫ్లో ఎలాంటి మెసేజెస్ తీసుకొస్తున్నారు? అతి తొందరలో మీ లైఫ్లో universe ఎలాంటి మెసేజెస్ సెండ్ చేస్తున్నారంటే, ఇక్కడ నాకు ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కనిపిస్తుందండి. మీ లైఫ్లోకి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ని సెండ్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఫస్ట్ పాయింట్ అండి universe. అండ్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందండి. ఈ 1 మంత్ లోపల, ఈ సెప్టెంబర్ ఎండ్ కల్లా మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉందండి. అండ్ కొంతమందికి మాత్రం మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రాబోతున్నారండి. ఆ పర్సన్తో మీకు ట్రెడిషనల్గా మ్యారేజ్ జరగచ్చు, ఎంగేజ్మెంట్ జరగచ్చు, సింగిల్ ఎవరైనా ఉంటే. అండ్ మిమ్మల్ని ఏ పర్సన్ అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఏ పర్సన్ అయితే ఉంచారో ఆ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుందండి. ఈ పర్సన్ని ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని చీటింగ్ చేసి ఉండొచ్చు ఈ పర్సన్. ఆ పర్సన్ ఇంకా మీకు చేసిన మోసానికి ఆ పర్సన్ రియలైజ్ అయ్యి ఆ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేసే ఛాన్స్ ఉందండి. ఇప్పుడు ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఈ పర్సన్ మీకు కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే తన లైఫ్లో చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అందుకని ఇంకా ఇప్పుడు చేయడం లేదనమాట. అతి తొందరలో మీ పర్సన్ ఇప్పుడు ఇన్మెచ్యూర్గా ఆలోచించి మీకు దూరంగా ఉండి ఉంటారు. సో కొన్ని రోజులలో అంటే ఈ 1 మంత్ కల్లా మీ పర్సన్ కొద్దిగా తన ఆలోచనలో ఏదన్నా మార్పు వచ్చి ఖచ్చితంగా మీకు కాల్ మెసేజ్ చేసే ఛాన్స్ అయితే ఉందండి. మీతో న్యూ బిగినింగ్ చేసే ఛాన్స్ ఉంది. కొంతమంది లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. ఒక పర్సన్ మీకు ఎమోషనల్ ఆఫర్ అనేది ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఇంకొక పర్సన్ మాత్రం అట్రాక్షన్తో వస్తున్నారు మీ మీద అని చెప్పొచ్చండి. ఎలా వస్తారంటే ఈ పర్సన్ ఇంకా సడన్గా ఎంట్రీ ఇస్తారనమాట మీ లైఫ్లోకి. తను సడన్గా వచ్చి మీకు కలిసి అయినా వెళ్ళొచ్చు, లేదా కాల్ మెసేజ్ అయినా రావచ్చు. ఇలాంటి ఎనర్జీ నాకు కనిపిస్తుందండి ఇక్కడ, అందుకని చెప్పాను. ఎంపరర్గా ఉండే పర్సనే ఒక మెట్టు మీకోసం దిగి వస్తున్నారండి అని చెప్పొచ్చండి. అండ్ ప్రజెంట్ అయితే తను చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మీ రిలేషన్షిప్ గురించి. అండ్ మీ పర్సన్కి ఏదో చీటింగ్ కూడా జరిగిందండి. అందుకనే universe తనలో మార్పు రావడానికే ఒక చీటింగ్ అనేది తన లైఫ్లో జరిగేటట్టు చేసింది universe అని అనిపిస్తుంది నాకు ఇక్కడ. ఆ బాధ నుంచి తను స్ట్రెంగ్త్ తెచ్చుకొని తర్వాత మీకు కాల్ మెసేజ్ చేసే ఛాన్స్ ఉందండి. అంటే కొద్దిగా ఇప్పుడు ఇక్కడ ఇన్మెచ్యూర్గా ఉన్నారు కదా, ఇక్కడ కొద్దిగా మెచ్యూర్ పర్సన్ లాగా ఉన్నారనమాట. కొద్దిగంతా ఇంకా ఆలోచిస్తారనమాట. ఇంకా అతను చీటింగ్ జరిగింది కదా, ఇంకా వారికి చీటింగ్ జరగడం వల్లనే మీకు చీటింగ్ జరిగితే మీరు కూడా ఎంత బాధపడి ఉంటారు అనే విషయం కూడా ఈ పర్సన్కి అర్థం అవుతుందన్నమాట. తర్వాత మీ పర్సన్ ఇంకా మీకు కాల్ మెసేజ్ చేసే ఛాన్స్ ఉంది ఈ 1 మంత్ లోపల అండి. ఓకే, మీ ఇద్దరికి ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే అవ్వబోతుంది. అండ్ మీకు ఏదో క్లారిటీ కూడా రాబోతుందండి ఈ 1 మంత్ లోపల. ఓకే, ఇప్పుడు మనము ఒరాకిల్ డెక్లో మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో చూద్దాము. మీ పర్సన్ ఎనర్జీస్. అండ్ ఇంకొక మెసేజ్ ఏమిటంటే అండి, మీ పర్సన్ ఇప్పుడు వస్తే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ కూడా చేస్తారని చెప్పొచ్చు. తన లైఫ్లో ప్రజెంట్లో చాలా ఆప్షన్స్ ఉన్నారు. సో ఆప్షన్స్ అవన్నీ వదిలేసి కూడా మీకోసం వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ప్రేమతో వస్తున్నారంటే నో, ఇక్కడ అట్రాక్షన్ కనిపిస్తుంది మళ్ళీ. అంటే ఇంకా ఇక్కడ రెడ్ రెడ్ కలర్ కదా, సో అందుకని అట్రాక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది. అట్రాక్షన్తో వస్తున్నారు కొంతమందికి మీ పర్సన్ ఈ 1 మంత్ లోపల. కొంతమంది మాత్రం మీ పర్సన్ నిజంగానే మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని ఆలోచనతోనే వస్తున్నారండి. ఇంకా ఈ పర్సన్ మీకు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. ఓకే, మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది? ఏదో ఒక విషయంగా మీ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారండి. తనకి ఏదో నిజం కూడా తెలిసి ఉంది, అందుకని కూడా ఈ పర్సన్ చాలా బాధపడతా ఉన్నారు. మీ గురించి కూడా నిజం ఏదో తెలిసి ఉంటుంది ఈ పర్సన్కి, అందుకనే మీకు అనవసరంగా మిస్ అయ్యానా అని కూడా తను బాధపడతా ఉండొచ్చు. మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్ మీ గురించి. థర్డ్ చక్ర ఆర్కేంజల్ చామోల్, తనకు థర్డ్ చక్ర బ్యాలెన్స్లో లేదండి. మ్యాన్ హోల్డింగ్ హార్ట్, చాలా బాధపడతా ఉన్నారు. ఇంకా తనకేదో చీటింగ్ జరిగిందని చెప్పాను కదా ఇక్కడ, అందుకని ఈ పర్సన్ ఇంకా ఆ చీటింగ్ తనకు థర్డ్ పర్సన్ చేసి ఉంటారు అని నాకు అనిపిస్తుంది. కొంతమందికి మనీ పరంగా, కొంతమందికి పర్సన్ పరంగా చీటింగ్ అనేది జరిగింది వారి లైఫ్లో. కానీ ఈ పర్సన్ మీకు తెలియనివ్వడం లేదు అని చెప్పొచ్చు. తనకు నిజం తెలిసిందని నేను ఇక్కడ చెప్పాను కదా, తనకు ఒక పర్సన్ అనేది తను చీట్ చేస్తున్నారు బాగా అనే క్లారిటీ కూడా ఈ పర్సన్కి రావడం వలన తను చాలా బాధపడతా ఉన్నారండి. ఇంకా మీరే రైట్ పర్సన్, ఇంకా తను ఏ పర్సన్ అయితే చీట్ చేశారో థర్డ్ పర్సన్ కావచ్చు, ఇంకా ఎవరైనా ఉండొచ్చండి. ఆ పర్సన్ ఇంకా ఎలా అంటే తను చేసిన కర్మకి తను అనుభవించక తప్పదు అనే పరిస్థితిలో మీ పర్సన్ ఉన్నారండి. కొద్దిగా ఖర్చు చేయడానికి కూడా మీ పర్సన్ తటపటాయిస్తూ ఉన్నారు, అంటే ఖర్చు చేయడానికి ఇష్టపడడం లేదు అని చెప్పొచ్చు. చాలా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారండి మీ పర్సన్. Door to spirit, మీ రిలేషన్షిప్లో ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలి అని ఆలోచిస్తూ ఉన్నారు, మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్, వృషభం, కన్య, మకర రాశి పర్సన్ అనేది మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇక్కడ ఈ పర్సన్ జర్నీ కూడా చేయబోతున్నారండి. అండ్ కొంతమందికి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ కూడా కనిపిస్తున్నారు. universe మీ పర్సన్కి ఏదో స్టార్ వార్నింగ్ అనేది ఇస్తున్నారండి. ఏదో ఒక విషయంగా కొద్ది జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారు. హార్ట్ బ్రేక్, మీ పర్సన్కి ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ అవుతుందండి. ఇక్కడ మీ పర్సన్ ఒకవేళ అక్కడ రియలైజ్ అయ్యి ఇంకా మీ వాల్యూ తెలిసి మీ లైఫ్లోకి వచ్చినా కూడా మీరు ఈ పర్సన్కి ఇంకా మీ లైఫ్లో ఇన్వెస్ట్ చేయడం ఇష్టం లేదు కావచ్చు అండి మీకు. అందువలన కూడా ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. ఇంకా వన్ మోర్ కార్డ్ తీసుకున్నా, కార్నకోపియా. తను ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే ఇంకా ఇక్కడ హార్ట్ బ్రేక్ అవుతుంది కదా, అన్ని సమృద్ధిగా లభించేది ప్రేమ, ఆప్యాయత, కేరింగ్ అన్ని ఎవరి దగ్గర ఉంటుందంటే మీ దగ్గర ఉంటుంది కదా. ఈ పర్సన్ అది తెలుసుకున్నారని చెప్పొచ్చండి. మీరు ఇలాంటి ఎనర్జీలో ఉన్నారు చూస్తాను.
మీరు స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారు. రోజు కొద్దిగా స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటారన్నమాట. మీరు ఇంకా ఈ బాధ నుంచి బయటపడడానికి చూస్తూ ఉన్నారు, ధైర్యంగా ఉండడానికి చూస్తున్నారు, స్పిరిచువల్గా ఎదగడానికి చూస్తున్నారు, మీ కెరీర్ మీద దృష్టిని పెడుతున్నారు. ఇంకా ఇలాంటి ఫేక్ పీపుల్ దగ్గర నుంచి మీరు దూరంగా ఉండడానికి మీరు ట్రై చేస్తున్నారని చెప్పొచ్చు. విక్టరీ, మీకు ఏదో ఒక విషయంలో అయితే విక్టరీ అనేది రాబోతుందండి. ఇంకా మీరు ఈ రిలేషన్షిప్ నుంచి వాకవే చేయాలని చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నట్టున్నారు. చెప్పాను కదా ఇందాకే, ఖచ్చితంగా మీరు వాకవే చేసేస్తారండి. మీరు మీ రిలేషన్షిప్ నుంచి చాలా మంది వాకవే చేసేయాలని చూస్తూ ఉన్నారు. ఇన్ డెసిషన్, ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావడం లేదు. మీరు క్రాస్ రోడ్లో నిలబడిపోయారండి. మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో కూడా ఉంచేసి ఉంటారండి. అంటే ఈ రిలేషన్షిప్ నుంచి బయటపడలేక, ఈ రిలేషన్షిప్లో ఉండలేక సతమతం అయిపోతున్నారని చెప్పొచ్చు. ఒకసారి వస్తారు, ఒకసారి వెళ్ళిపోతారు. ఇంకా మీకు ఏ డెసిషన్ తీసుకోవాలో కూడా అర్థం కాదు. నడి సముద్రంలో వదిలేసినట్టుగా వదిలేసి వెళ్ళిపోయారండి ఈ పర్సన్. అందుకని ఇంకా మీరు లాస్ట్కి ఈ రిలేషన్షిప్ నుంచి వాకవే చేసేయాలని ఆలోచిస్తున్నారు, కానీ మీ వల్ల కావడం లేదు అని చెప్పొచ్చండి. చాలా పేషెన్స్గా ఉన్నారు. ఓకే అండి, ఇప్పుడు మనము మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాము. అండ్ మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ person past, present and future, మీది పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్. మీ పర్సన్ పాస్ట్లో మీ దగ్గరకు వచ్చారు. మీరిద్దరు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే కూడా ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చారండి, మీతో రీయూనియన్ చేశారు, మీరిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారండి. మీరు కూడా ఈ పర్సన్కి అన్కండిషనల్గా లవ్ చేసి ఉన్నారండి. ఎలాంటి కల్మషం లేని ప్రేమను మీరు ఈ పర్సన్కి ఇచ్చున్నారు. ఈ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు పాస్ట్లో. అండ్ ప్రజెంట్లో ఎలా ఉంది సిచ్యువేషన్ అంటే, ఈ పర్సన్ చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. తను ఏ లైఫ్లో ఉన్నారో అలాంటి ఆ లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారంటే ప్రజెంట్ హ్యాపీగా లేరండి. చాలా బర్డెన్గా ఫీల్ అవ్వడం, ఇంకా ఎలా అంటే ఇంత భారం అనేది నేను ఎలా మోయగలను, ఈ భారం ఎప్పుడు తగ్గిపోతుంది నాకు అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నారండి. అండ్ ప్రజెంట్లో మీరు ఎలా ఉన్నారంటే మీరు చాలా బాధపడతా ఉన్నారంటే మీకు నమ్మక ద్రోహం జరిగింది ప్రజెంట్లో అని చెప్పొచ్చు.
ఇంకా ఈ పర్సన్ కూడా నాకు నేను వర్క్లో బిజీ ఉన్నాను, మీతో మాట్లాడడం కుదరదు అని కూడా చెప్పుంటే కూడా మీరు చాలా బాధపడతా ఉన్నారు. కానీ ఈ పర్సన్ ప్రజెంట్లో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పొచ్చండి. తన మీద చాలా బరువు బాధ్యతలు కూడా ఉండి ఉండొచ్చు. కానీ మీరు ఇంకా ఈ పర్సన్ మీకు ఎలాంటి టైం ఇవ్వడం లేదు, మెసేజ్ చేయడం లేదు, కాల్ చేయడం లేదు అని కూడా మీరు బాధపడతా ఉన్నారు ఇక్కడ. అండ్ ఫ్యూచర్లో ఏం జరగబోతుందంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారండి. అండ్ మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు అనమాట. ఓకే అండి, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేద్దాము. ఈ డెక్లో చూస్తాను. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేద్దాము. మేషరాశి వారికి మీకు మీ పాస్ట్ పర్సన్తో రీయూనియన్ అవుతుందండి ఈరోజు. అండ్ వృషభ రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. అండ్ మిథున రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి మీ పాస్ట్ పర్సన్తో. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి చాలా ఫాస్ట్గా వస్తున్నారండి పర్సన్. అండ్ సింహరాశి వారు మీరు కొద్దిగా పొసెసివ్గా కూడా ఉన్నారండి. అండ్ కన్యా రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ తులారాశి వారు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారండి మీరు. అండ్ వృశ్చిక రాశి వారు రెండు విషయాల మీద జగిరవుతూ ఉన్నారండి మీరు. ధనుస్సు రాశి వారు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారండి, ఒక ఎంప్రెస్ are emperor లాగా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ మకర రాశి వారు మీరు కూడా మీ ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నారండి. అండ్ ఎవరైనా సింగిల్ చూస్తూ ఉంటే కూడా మీకు ఎంగేజ్మెంట్ జరిగే ఛాన్స్ కూడా ఉంది. మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చే ఛాన్స్ ఉందండి. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. అండ్ మీనరాశి వారు మీరు ఎవరైనా మిస్ అవుతా ఉన్నారని చాలా బాధపడతా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకే అండి, ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్.